Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వర స్వామి సన్నుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. మాతయు తండ్రియున్ గురువు మాకిల నీవే పరాత్పరా హరీ జ్యోతలు వేంకటేశ్వర విశుద్ధ వినిర్మల దివ్యమూర్తి నీ ఖ్యాతి సమస్త విశ్వనుతము అంబుజనాభ రమాధవా సదా సేతును నీ పదార్చనము చిన్మయా శ్రీహరి బ్రోవుమా కృపం. భావం: శ్రీ వేంకటేశ్వర స్వామి, నీవే మాకు తల్లివి, తండ్రివి, గురువు, మహోజ్వల దివ్యమూర్తి, నీకు అనేక నమస్కారములు. నీ కీర్తి దిగ్దిగంతముల విశ్వమంతా వ్యాప్తి చెందియున్నది. పద్మనాభ, మాధవ, నీ పాదపద్మములను సతతము అర్చన చేసేదను. నన్ను దయతో బ్రోవుమని ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి. శంకర భగవాన్ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. కార్తీకంబున గొల్చినాము హర నిన్ కామేశ సోమేశ్వరా ఆర్తిన్ బాపెడి దైవమా వరదా సర్వాభీష్ట సంధాయక. చేర్తున్ చేతులు రెండు ఫాలనయన చేర్చంగ నీ చెంతకున్ శ్రీరామార్చిత రామనాథ శ్రీరామార్చిత రామనాథ ప్రణతుల్ చిద్రూప శ్రేయస్కరా. ఆగం ఆగం కామేశ్వర సోమేశ్వర రామేశ్వర శివ హర శంకర, కార్తీక మాసమంతా నిన్ను సేవించినాము. ఆర్తిని మాపే దైవమా, సర్వాభీష్టములు నెరవేర్చే దైవశిఖామణి, నేను రెండు చేతులు ఒక చోట చేర్చి నీ మూర్తికి నిత్యము నమస్కరించుచున్నాను. ఫాలాక్ష, శ్రీరాముని అర్చించబడిన రామేశ్వర రామనాథస్వామి చిద్రూప శ్రేయస్కర, సర్వదా నన్ను దయతో కాపాడవలసినదిగా ప్రార్థించుచున్నాను. నమఃశివాయ. శివాయ గురవే నమః. హర హర మహాదేవ శంభో శంకర. స్వస్తి.